రైట్, ఇదే అంశంపై మాట్లాడబోతున్నాం. ప్రస్తుతం చర్చలో పాల్గొంటున్నారు బీఆర్ఎస్ నేత ఎర్రోళ్ల శ్రీనివాస్ గారు Ten TV స్టూడియోలో. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు బయట నుంచి లైవ్లో పాల్గొంటున్నారు. ఎర్రోళ్ల శ్రీనివాస్ గారు, ముందు మీ మీరు సమాధానం చెప్పాలి. నిజంగా పారిశ్రామికవేత్తలు, బిల్డర్లు ఎమ్మెల్యేలను కొనుగోలు చేయండి, ఇంకా ప్రభుత్వాన్ని పడగొట్టేయాలని అప్రోచ్ అవుతున్నారా బీఆర్ఎస్ లీడర్స్ని? మీ పార్టీ నేత చేసిన కామెంట్స్ని ఎట్లా చూడాలి?
వాస్తవంగా కాంగ్రెస్ పార్టీని పడగొట్టాలని మాకెందుకు ఉంటుందండి? కాంగ్రెస్ను పడగొట్టడానికే కాంగ్రెస్ పార్టీలు ఉన్నోళ్ళే ప్రయత్నం చేస్తుండ్రు కదా. మాకేం మేము ఇప్పుడు ఆదిశీనన్న లైన్లో ఉన్నాడు. మేము ఈ వేదిక నుంచి కేసీఆర్ గారు చెప్పిండ్రు, కేటీఆర్ గారు చెప్పిండ్రు, హరీష్ రావు గారు కూడా చాలా సందర్భాలు చెప్పిండ్రు. ఎందుకంటే గాడిద ఏంది గుర్రం ఉంటేనే గాడిద విలువ, గాడిద ఉంటే గుర్రం విలువ తెలుస్తుంది అన్నట్టు, వెలుతురు చీక ఇప్పుడు చీకటి ఉన్నప్పుడే వెలుతురు విలువ తెలుస్తుంది. ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఉండాలని కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా. ఎందుకంటే వీళ్ళ ఐదు సంవత్సరాల ఈ పాలనకు, పది సంవత్సరాల కేసీఆర్ పాలనకు ఒక ఒక వ్యత్యాసం తెలియాలి ప్రజలకు. తెలిసినప్పుడు పాలేందో నీళ్ళేదో తెలిసిపోతాయి. అంతేగాని ఇప్పుడు వీళ్ళు తాటాకి చప్పులకు భయపడమని అంటూనే మరి ఎందుకు భయపడుతుండ్రు? దుమ్మడికాయలతో అంటే బుధాలు తడుపుకున్నట్టు ఎందుకు మరి?
అంటే ఇప్పుడు ప్రభుత్వం పడిపోద్ది, నెక్స్ట్ మేము వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వం అంటే అదొక లెక్క. కానీ ఇక్కడ అనేది ఏంటి, అవసరమైతే ఎమ్మెల్యేలను కొనుగోలు చేయాలి, ఆ ఖర్చును పారిశ్రామికవేత్తలు భరిస్తాం అంటున్నారు అన్నది ఇప్పుడు చాలా అండర్లైన్ కామెంట్.
ఒక ఒకటి సతీష్ గారు, జనరల్గా పబ్లిక్ పర్సెప్షన్లో అసలు ఎట్లయిపోయిందంటే మార్కెట్ అంతా డల్ అయిపోయింది. మీరు ఒకసారి చూడండి, వీళ్ళు వచ్చిన తర్వాత ఆరు గ్యారెంటీల పేరు మీద, మిగిలిన హైడ్రా పేరు మీద, తర్వాత రైతు రుణమాఫీ, రైతు బంధు, రైతు భరోసా, ఇవన్నిటి మీద ప్రజలకు నిజంగా కూడా ఒక ఒక తెలివైనటువంటి వైరాగ్యం వచ్చేసింది. ప్రజలకే చికాకు వచ్చేటువంటి పరిస్థితి వీళ్ళు తీసుకొచ్చిండ్రు. వీళ్ళ ఒక ముందస్తు ప్రణాళిక లేకనా, లేకుంటే గవర్నమెంట్ నిజంగా మీకు ఒక మంచి అవకాశం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీకి.
ఓకే.
దాన్ని మొబలైజ్ చేసుకోవడంలో, వాళ్ళు మోటివేట్ చేసుకోవడంలో, లేకుంటే వాళ్ళు కలిసి పనిచేయడంలో ఐక్యత లోపించింది అనడానికి చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. వాటిని ప్రజలు ఏమనుకుంటున్నారంటే, అరే వీళ్ళు ఏది చేయకపోయి మా పరిస్థితి గిట్ల అయిపోయాయి అనేటువంటి పరిస్థితి ప్రతి ఒక్కరు చర్చించుకుంటున్నారు. అది వాస్తవం. కానీ అది కాంగ్రెస్ పార్టీ పాజిటివ్గా తీసుకోవాలి. నేను మాట్లాడే మా ప్రజల లోపట అదొక ఎందుకనో డిస్కషన్ నడుస్తూ ఉన్నది.
ఓకే ఓకే
ఇప్పుడు మార్కెట్ మొత్తం కూడా డౌన్ అయిపోయిందండి. నేను రాగానే రియల్ ఎస్టేట్ అంతా మొత్తం నాకు రియల్ ఎస్టేట్లో బాగా అవగాహన ఉందని ముఖ్యమంత్రి గారు చెప్పి నేను రియల్ ఎస్టేట్ను అద్భుతంగా తయారు చేస్తానని చెప్పిండు.
okay
ఈరోజు సతీష్ గారు, రియల్ ఎస్టేట్ ఈ రాష్ట్రంలో నల ముప్పై నుంచి నలభై శాతం తగ్గిపోయిందండి.
okay
నాకు ఎగ్జాంపుల్లా నాకు తెలిసిన వాళ్ళు వాళ్ళ బిడ్డ పెళ్లికి ఒక ఒక దాదాపుగా ఏడెనిమిది నెలల నుంచి ఒక ల్యాండ్ పర్చేసింగ్ పెట్టిండ్రు, కొనేవాడు లేడండి. ఈరోజు రాష్ట్రంలో రిజిస్ట్రేషన్లు అన్నీ కూడా ఆగిపోయినాయి, వీళ్ళు అనుకున్నట్లేదు.
ఓకే.
ఇంకోటి రిజిస్ట్రేషన్లు అవుతున్నాయి అంటే ఏమవుతుంది తెలుసా?
ఓకే.
ఓన్లీ మార్టిగేజ్ రిజిస్ట్రేషన్లు మాత్రమే అవుతున్నాయి. అయితే ఈ బిజినెస్ మ్యాన్లు
అంటే ఓర్వలేక శాపనార్థాలు పెడుతున్నారు బీఆర్ఎస్ నేతలు.
మేము ఎవరిని పెట్టట్లేదు, అది తప్పది.
అసలు ఇక్కడ ప్రభుత్వ పథకాల కోసం దేశం మొత్తం మాట్లాడుకుంటుంది, ప్రధా ప్రధాని మోదీ కూడా మాట్లాడుతున్నారు అంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి.
నేను నేను నీకు ఇంకొక నేను మోదీ గారు మాట్లాడితే ప్రధానమంత్రి గారు, మోదీ గారు ఎందుకు మాట్లాడినారో వాళ్ళే తెలుసుకోవాలి. కానీ ఇక్కడ బిజినెస్ మ్యాన్లు కానివ్వండి, బిల్డర్లు కానివ్వండి, పారిశ్రామికవేత్తలు కానివ్వండి, కూలీలు కానివ్వండి, ఎవరైనా అరే ఈ పరిస్థితి అంతా ఒక్కసారి అయిపోయా గిట్ల అయిపోయినటువంటి వాతావరణం తీసుకొచ్చింది వాళ్ళేనండి.
ఓకే.
ఇవాళ మార్కెట్ అంతా డౌన్. ఒక బంగారం శాఖ బంగారం షాపుకు ఇవాళ బంగారం కొనుక్కునే పరి
అంటే అది కేవలం బీఆర్ఎస్ అభిప్రాయమే, ప్రజల అభిప్రాయం కాదు, ఇది కాంగ్రెస్ వాదన.
నేనేమంటున్నా ప్రజలు అయిపోయా ప్రజ నేనేమంటున్నా మేము వాళ్ళ మీద ఏదో బట్టగాల్చి మీద వేయాల్సినటువంటి అవసరం మాకు అంత సమయం లేదు.
ఓకే.
మీకు అధికారం ఇచ్చిండ్రు, ఇవన్నీ కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మేముంది.
ఓకే.
వాళ్ళు అన్నటువంటి మాటలు ఏంటంటే, అరే రేపు ఎన్నికలు ఎప్పుడొచ్చినా మనిషిని చందాలు వేసుకొని ఇలా మిమ్మల్ని గెలిపిస్తాం స్వచ్ఛందంగానే చాలామంది అంటుండ్రు. ఇలా ఈ అతి తక్కువ కాలంలో one year one and half ఇయర్లో
కానీ కొత్త ప్రభాకర్ రెడ్డి అయితే ఇంకా బిల్డర్లు పారిశ్రామికవేత్తలు అవసరమైతే మేము డబ్బులు ఇస్తాం, ఖర్చు భరిస్తాం, ఎమ్మెల్యేని కొనుగోలు చేయండి అంటున్నారు.
బిల్డర్లు, ఇంకోటి తెలుసా, బిల్డర్లు
నిజంగా వాళ్ళు ఖర్చు భరించే వాతావరణం ఉంటే ఎమ్మెల్యేని కొనుగోలు చేస్తుంది బీఆర్ఎస్ పార్టీ?
నేనేమంటున్నా మాకెందుకు, మాకు అవసరమైంది, మా మాకు అవసరం ఏంది అంటున్నా, మాకెందుకు ఆ నింద మాకెందుకు?
ఓకే.
ఐదు సంవత్సరాలు మీరే ఉండాలి.
ఓకే.
అసలు మీ మా మేమేం చేసినామో మీరేం చేసినారో ప్రజల ప్రజలకు తెలియాలి.
Right right. ఆ శ్రీనివాస్ గారు.
కానీ ప్రజలు ఏమనుకుంటున్నారు, ఇక్కడ పారిశ్రామికవేత్తలు ఏమనుకుంటారు, బిజినెస్ అంతా కూడా పడిపోయింది, రియల్ ఎస్టేట్ అంతా పడిపోయింది, దీనివల్ల కాంగ్రెస్ ప్రభుత్వమే దీనికి కారణమని ప్రజలు డిస్కషన్ చేసుకుంటుండ్రు.
ఓకే. రైట్ రైట్. ఆ శ్రీనివాస్ గారు. ఓ రైట్ రైట్. అడుగుదాం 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 శ్రీనివాస్ అన్న. పార్టీని నడుపుతున్న నలుగురు మాట, ఎవరు ఆ పారిశ్రామికవేత్తలు, ఎవరు డబ్బులు ఇస్తామన్నారు, ఎవరు ఎమ్మెల్యేలను కొనుగోలు చేయమన్నారు, ఆ వివరాలు మొత్తం బయట పెట్టాలి, దానిపైన విచారణ చేయాలంటున్నారు.
ఇప్పుడు నేనేమంటున్నా, నేను నేను ఇంకో మా నేను నేనేమంటున్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఏదైనా ఈ రాష్ట్రంలో మేజర్ ఇష్యూ వచ్చినప్పుడు ఇష్యూను డైవర్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు ముఖ్యమంత్రి, మంత్రులు వీళ్ళంతా.
ఓకే.
ఇలా హెచ్యు ఇష్యూ నడుస్తుంది, దాన్ని డైవర్ట్ చేయడానికి చిన్న ఇష్యూని పట్టుకొని ఇలా వీళ్ళందరూ ప్రెస్ మీట్లు పెట్టి ఇష్యూని డైవర్ట్ చేసే పనులు చేసిరు ఇలా. ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఇంకోటి, అరే ఇది ప్రజల భావన, ఎవడి భావన కాదు, ప్రజలు అనుకుంటున్నారు. మాకేం మేమేమనుకుంటు
అంటే ప్రజలు అనుకోవడం వేరు, పారిశ్రామికవేత్తలు మీరు డబ్బులు పెడతాం ఎమ్మెల్యేలను కొనుగోలు చేయండి అంటే అది అది పెద్ద ఇష్యూ కదా.
పారిశ్రా ఎవరు పారిశ్రామికవేత్తలు ఎవరు?
అంటే ఒక యాంగిల్లో నిజంగా అది కనుక జరిగితే ప్రభుత్వం
నేనేమంటున్నా నేనేమంటున్నా ఈ రాష్ట్రంలో నేను నేనేమంటున్నా ఈ రాష్ట్రంలో ఇన్ని సంవత్సరాల పోనీ సమైక్య రాష్ట్రంలో ఒక్క బిల్డర్ చచ్చిపోయినటువంటి పరిస్థితి చూసినామా? ఇలా ఈ రాష్ట్రంలో అప్పులు కట్టలేక, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేయలేక, పెండింగ్లు ఉన్నటువంటి కన్స్ట్రక్షన్స్ కంప్లీట్ చేయలేక ఇద్దరు బిల్డర్ చచ్చిపోయినరు. వాటి కారణము ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్లాట్లు అమ్ముడు పోతలేవని స్వచ్ఛందంగా లెటర్ రాసి చచ్చిపోయినారు కదా. ఇంక అంతకంటే ఎగ్జాంపుల్స్ ఏం కావాలి?
ఓకే.
నేనేమంటున్నా, ఈ రాష్ట్రంలో సీనన్నకు తెలుసు, రియల్ ఎస్టేట్ పడిపోయింది. ఇలా మొత్తానికి రియల్ ఎస్టేట్ పడిపోవడం వల్ల ఎక్కడికక్కడ బిజినెస్ అంతా ఆగిపోయిందండి. ఇలా కాళ్ళు కొనుడు ఆగిపోయింది, ఏదైనా వస్తువులు కొనుడు ఆగిపోయింది, బంగారం కొనుడు ఆగిపోయింది.
ఓకే.
ఇలా ఇక్కడ ఎక్కడికక్కడ బిజినెస్ అంతా ఆగిపోయి మొన్న కేటీఆర్ గారు మొన్న ఇక్కడ ఏంది సిరిసిల్ల నుంచి వస్తుంటే హైదరాబాద్లో ఒక ఆటో డ్రైవర్ కలిసిందంట. సార్ బర్దా బర్బాత్ అయిపోయినాం, నాకు రెండు వేల రూపాయలు వస్తుండే ఆటో నడుపుకుంటే పదేళ్ళ కింద దాకా, ఈ గవర్నమెంట్ వచ్చినాక వెయ్యి రూపాయలు వస్తలేవు, ఇల్లు గడపడం కష్టమవుతుంది సార్, ఇంకెన్ని రోజులు ఉంటుంది సార్, ఏమైనా ఉపాయం లేదా అని అంటే మరి ఆయన కూడా తప్పుపడతారా? ఇది ఎగ్జాంపుల్ చెప్తున్నా మీకు.
ఓకే.
ఇది కూరగాయలు అమ్ముకునే కూలి నుంచి ఇలా వ్యాపారస్తుడి వరకు కూడా ఈ భావన తెచ్చింది కాంగ్రెస్ పార్టీ. అరే కాన్సన్ట్రేషన్ గక్కడ పెట్టండి, ఎందుకు ఇది కుదేలైపోయింది మార్కెటు, ఎందుకు ఇలా మార్కెట్ డౌన్ అయిపోయింది, ఇలా ఇలా వాహనాల తగ్గింపు ఎందుకు తక్కువైంది, ఇలా సీనన్న అంటుండ్రు రిజిస్ట్రేషన్లు కాలేదంటుండ్రు.
ఓకే.
నేను చెప్తున్నా రెండు వేల పద్నాలుగు రెండు వేల పదిహేనులో స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ ఆదాయము రెండు వేల ఎనిమిది వందల ఇరవై రెండు కోట్లు.
ఓకే.
ఈరోజు మేము తెలంగాణ బీఆర్ఎస్ ప్రభుత్వం దిగిపోయే నాటికి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి పద్నాలుగు వేల ఐదు వందల ఎనిమిది వందల కోట్ల రూపాయల ఆదాయం పెరిగింది. ఎట్లా పెరిగింది? ఇలా మీరు మీరే యావరేజ్గా గ్రోత్ రేట్ ఏంటంటే ఇరవై ఐదు పర్సెంట్ సిక్స్ పర్సెంట్ పెరిగింది. ఇలా మీరు గవర్నమెంట్కి వచ్చినాక ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ పద్దెనిమిది వేల కోట్లకు మీరు అంచనా వేసుకున్నారు. పద్దెనిమిది వేల కోట్లకు అంచనా వేసుకుంటే పదమూడు వేల ఎనిమిది వందల అరవై కోట్లకు మార్చి ఎండింగ్ నాటికి వచ్చింది.
Okay.
April ending నాటికి అది పద్నాలుగు వేలకు రీచ్ అయితలేదు. మీరేమో పద్దెనిమిది వేలకు పెట్టుకున్నారు మీరు అంచనా.
Okay okay okay
మరి పదమూడు పదమూడున్నర వేలకి ఎందుకు గ్రోత్ రేటు పెరిగిపోయింది తగ్గిపోయింది అంటే యావరేజ్గా మీరు పద్నాలుగు వేలు దాటే పరిస్థితి stamps and రిజిస్ట్రేషన్ల.
okay right. Adi Srinivas గారు.
మళ్ళీ నేనేమంటున్నా అన్న, జిఎస్టీ సపరేట్ ఉంది, మళ్ళీ గ్రోత్ రే ఏంది తలసరి ఆదాయం సపరేట్ ఉంది.
ఓకే ఓకే
కేవలం కాంగ్రెస్ పార్టీ ఈ అంటే వాళ్ళు ఒక పక్కా ప్రణాళిక లేకపోవడం వల్ల ఈ కాంగ్రెస్ ప్రభుత్వం విఫలం అవడానికి ఇక
ఓకే ఆది శ్రీనివాస్ గారు.
ఇప్పుడు ఒకటి అట
ఇంతకంటే నిలువెత్తు నిదర్శనం ఏం కావాలంటున్నా.
రైట్, ఆది శ్రీనివాస్ గారు, కాదు కాదు అంటే ఇక్కడ కొత్తకోట ప్రభాకర్ రెడ్డి ప్రభుత్వాన్ని కూల్చేస్తామని వ్యాఖ్యలు చేయటం అనేది చాలా పెద్దది, అందుకు రాజద్రోహం కేసు పెడతాం.
ఇప్పుడు అందుకే రాజద్రోహం కేసు పెట్టాలంటున్నాను నేను,
నేను
ఆది శ్రీనివాస్ గారు పాయింట్ నెంబర్ వన్.
అందుకే రాజద్రోహం కేసు పెట్టాలంటున్నా.
రెండోది విచారిస్తాము, ఎవరు ఆ పారిశ్రామికవేత్తలు, ఎవరు డబ్బులు ఇస్తామన్నారు, ఎవరు ఎమ్మెల్యేలను కొనుగోలు చేయమన్నారు, మీరు ఏమైనా ఆ కొనుగోలు చేసే పనిలో ఉన్నారు, ఇవన్నీ తేల్చడానికి విచారణ విచారణ కూడా చేయాలంటున్నారు.
నేనేమంటు నేను నేనేమంటున్నా ఇప్పుడు నేనేమంటున్నా అధికారంలో వాళ్ళు ఉన్నారు, టెలిఫోన్లు వింటారు, టెలిఫోన్లను ట్యాప్ చేస్తారు, ఇంటెలిజెన్స్ ఉంటుంది, ఎస్బీ ఉంటుంది, స్పెషల్ బ్రాంచ్ ఉంటుంది.
అన్యాయం,
అరే మా ఫోన్లన్నీ వింటుండ్రు కదా మీరు, ఏం జరుగుతుందని వింటుండ్రు కదా.
అన్యాయం అన్నా.
ఈ ఫోన్లంటే వింటున్నప్పుడు నిజంగానే ఎంక్వైరీ పెట్టుండ్రి, లేకుంటే ఉత్తగా మాట్లాడిన వాళ్ళ మీద కేసులు పెట్టుండ్రి.
ప్రజల ఒపీనియన్ మాత్రమే మా కొత్త ప్రభాకర్ రెడ్డి గారు చెప్పిండు, అంతేగాని మేము మేము కూలగొడతామని కొత్త ప్రభాకర్ రెడ్డి గారు కూలగొడతామని అనలేదు. అది ఆ వర్డ్ తప్పు.
ఓకే.
అంటే వీళ్ళు ఎటు పెట్టి కేసు పెట్టాలి. మా ఇప్పుడు ఏమైందంటే కేసీఆర్ కట్టించినటువంటి భవనాలకు లాక్లేయాలి, మాట్లాడిన వాళ్ళను లాకప్లు వేయాలి, గంతే వీళ్ళు పెట్టుకుంది.
ఓకే.
ఇవాళ కొత్త ప్రభాకర్ రెడ్డి గారు ఇట్లా అంటుండ్రు, ఎక్కడైనా చేసి అరే మీరు రేపు పొద్దుగాల ఎలక్షన్ వస్తే మేము స్వచ్ఛందంగా గెలిపించుకుంటాము, మాకు ఎన్ని ఇబ్బందులు అయిపోతున్నాయి, బిల్డర్ల దగ్గర కమిషన్లతో వసూలు చేస్తూ ఉన్నారు. ఇలా ఇలా రాష్ట్రంలో ఎంత కరప్షన్ పెరిగిపోయిందంటే Death certificate, birth certificate కూడా పైసలు తీసుకొని తీస్తలేరండి.
Okay.
అది సీనన్న మీ దృష్టికి తెస్తున్న అధికారులను మీరు ఎందుకు నిన్న మొన్నటి వరకు బాగానే ఉన్నారు కదా. ఒక మినిమం ఇది నా ఎగ్జాంపుల్ చెప్తున్నాను, బర్త్ సర్టిఫికేట్ తీసుకోవడానికి పైసలు ఇవ్వలేదు, పైసలు ఇవ్వకుండా ఇస్తలేరండి. ఎందుకు పోయింది ఇది? వాటి మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు?
ఓకే.
నీ చిన్న మొటేషన్ చేయాలంటే డబ్బులు తీసుకుంటా ఉన్నారు, ఎందుకు జరుగుతుంది ఇది? ఇలా ప్రతి బిల్డర్ల దగ్గర కమిషన్ తీసుకుంటా ఉన్నారు, కమిషన్లు తీసుకోవడం వల్ల బిల్డర్లు అన్నారు బొబ్బెలెత్తా ఉన్నారు.
ఓకే.
నిజంగా మీకు అధికారం ప్రజలు ఇచ్చిండ్రు కదా, వాటిని సమర్థవంతంగా బాగా చేయండి అన్న, అది బాగుంటుంది.
ఓకే. అంటే అంటే ఓకే.
అంతే తప్ప బురద మా మీదకి నెట్టకండి.
అంటే అంటే మీ పార్టీ మీ పార్టీ మీ పార్టీ ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యలను మాత్రం ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది, అర్థమవుతుంది.
ఇలా మేము మేమేమంటున్నాం, మా ప్రభాకర్ రెడ్డి గారు నేనేమంటున్నా, వాళ్ళు సీరియస్, నేనేమంటున్నా సీరియస్ తీసుకోవడానికి రెండు కారణాలు చెప్పిన
మంత్రులు అందరూ రెస్పాండ్ అవుతున్నారు. రాజద్రోహం కేసు తప్పదు అన్న సీన్ అయితే క్రియేట్ అవుతుంది.
నేను. ఏ కే ఏ కేసు పెట్టినా బీఆర్ఎస్ పార్టీ నాయకులు భయపడరు.
రెండోది విచారిస్తాం కూడా అంటున్నారు.
ఒకటి, కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ చెప్పిన డైవర్ట్ చేయడానికి చాలా అంశాలలో మొదటి నుంచి కాళేశ్వరం నుంచి మొదలు పెట్టుకుంటే ఇలా సెంట్రల్ యూనివర్సిటీ వరకు అదే చేస్తూ ఉన్నారు.
ఓకే.
ఎక్కడైతే వాళ్ళు డ్యామేజ్లో ఉంటారో, ఇమేజ్ డ్యామేజ్ అవుతుందో, ప్రభుత్వం ఇమేజ్ డ్యామేజ్ అయినప్పుడు కొత్త ఇష్యూను పట్టుకుంటుంది. ఇలా కొత్త ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు ప్రజలు అనుకుంటుండ్రు, పారిశ్రామికవేత్తలు అనుకుంటుండ్రు, ఇలా బిల్డర్లు అనుకుంటా ఉన్నారు.
ఓకే. ఓకే.
ఎన్నికలు ఎప్పుడు వచ్చినా స్వచ్ఛందంగా మేమే చందాలేసి గెలిపిస్తాము అని చెప్పిండు. అంతేగాని కొత్త ప్రభాకర్ రెడ్డి గారు మేము ప్రభుత్వం కూలుస్తామని అన్నట్టున్నదా?
ఓకే.
ఇది కొత్తగా క్రియేట్ చేసి కేసు పెట్టేటువంటి ప్రయత్నం.
కాదు కదా, అంటే అంటే కాదు కదా, అంటే చందాలు కాదు కాదు నేను మీకు అంటే చందాలు వేసుకునే అన్న వరడు కామన్ జనరల్గా ఉంది, కానీ ముందు చేసిన అంటే కాదు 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 ఉదయం మాట్లాడింది మీ పార్టీ శాసనసభ్యుడు కొత్త ప్రభాకర్ రెడ్డి ఉదయం చేసిన కామెంట్స్.
హండ్రెడ్ పర్సెంట్ కదా ఇది. నేను ఆటో డ్రైవర్ ఇష్యూ కూడా చెప్పినా కదా. నేను ఇంకోటి సతీష్ గారు, నేను ఇంకోటి చెప్తున్నా, సీనన్న వినండి, ఇంకోటి చెప్తున్నా, ఆఫ్లైన్ మీరు ఆఫ్లైన్ రికార్డు పెట్టి కెమెరా పెట్టుకొని పబ్లిక్ దగ్గర పోయి అడగండి ఈ ప్రభుత్వం మీద ఒపీనియన్.
కాదు కాదు కాదు. Okay okay right
నేను కాదు, ఎర్రోళ్ల సీన్ మాట్లాడితే TRS BRS మీద మీ మీద మాకు కసి ఉంది, కక్ష ఉంది, ఏదో ఓర్చలేమనుకుంటారా?
okay okay right right.
తప్పు. మా మా ఆది సీనన్న విప్పుగా ఐదు సంవత్సరాలు ఉండాలి, మంత్రి కావాలని కోరుకుంటున్నా నేను.
Adi Srinivas గారు రైట్. ఓకే.
కానీ ఇలా మీరు మీ దాంట్లో మంత్రులు మంత్రులు
శ్రీరన్న శ్రీరన్న ఒకటే
ఆయన మంత్రి కావాలని
కావాలనే ఆ ప్రభుత్వం కూడా
శ్రీరన్న ఒకటే పద్ధతి శ్రీరన్న
ఆయన మంత్రి ఆయన మంత్రి
కూర్చాలనుకుంటారు. అరే
ఒకటే
ఆయన మంత్రి
నేను ఆయన మంత్రి కావాలని కోరుకుంటున్నా.
పత్రిక చదువుతున్నట్టు పది పత్రిక.
ఆయన మంత్రి కావాలని అందరూ కోరుకుంటున్నారు.
నేనేమంటున్నా, చాలా సంవత్సరాల నుంచి ఆయన పోరాట,
Right. Okay.
సతీష్ భాయ్ సతీష్ భాయ్
అరే అరే ఆయన ఎమ్మెల్యే అయిండు, ఎందుకంటే మా
Right right
Satish
మా ఊరు పక్కనే,
right right.
Satish భాయ్
మా సీన్ అనేది మా ఊరు పక్కనే, ఆయన
అవును అవును I know అవునవును మీ ఇద్దరిది.
అదే అదే కానీ
మంత్రి కావాలి. అరే
ఆది శ్రీనివాస్ గారు
సతీష్ భాయ్
పార్టీని పట్టుకొని ఉన్నాడు ఇరవై
రైట్ రైట్
శ్రీరా
ఏళ్ళు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
శ్రీనివాస్ ఇరవై ఏళ్ళు పార్టీని పట్టుకొని ఉన్నాడు, కొట్లాడిండు, ఆయనకి మంత్రి కావాలని కోరుకుంటా ఒకటి.
కాళేశ్వరం అయ్యో ఒక నిమిషం శ్రీనుభాయ్,
కానీ ఈ ప్రభుత్వం ఇంత వీక్ ఉందా, మేము కూలగొడితే మేము కూలగొడతామని అనలే.
అరే రామ, అది పక్కకు పెట్టే
ఇలా ఈ మాటలకే ఇంత వీళ్ళు అభద్రతకు లోన్ అవుతున్నారంటే ప్రభుత్వం ఇంకా ఎంత వీక్ ఉందో అర్థమైంది.
ఓకే
అభద్రత సవాల్ లేదు, అభద్రతకు గురయ్యే సవాల్ లేదు శ్రీనుభాయ్,
ఒకటి, రాజగోపాల్ రెడ్డి మంత్రి రాకుంటే నా సంగతి ఏందో చెప్తా అంటుండు, మల్రెడ్డి
ఓకే
అభద్రత అభద్రతకు గురయ్యే సవాల్ లేదు.
రంగారెడ్డి నాకు మంత్రి రాకపోతే ఎట్లా నడుస్తుందో చూస్తా అంటుండు, ప్రేమ్ సాగర్ రావు నిన్ననే మాట్లాడు,
మీరు మా ఎమ్మెల్యేలను టచ్ చేయలేరు.
మాట్లాడండి, నిన్న మాట్లాడండి.
నాకు మంత్రి పదవి ఇవ్వకపోతే నా సంగతి ఏందో నా తడకేందో చూపిస్తా అంటుండు.
సతీష్
ఓకే ఓకే
జానారెడ్డి మాట్లాడు. అరే ప్రభుత్వం మీ
సతీష్ సతీష్ భాయ్
సరే, అంటే వాళ్ళ సంగతి ఏంటో చూపిస్తుంటే ప్రభుత్వాన్ని పడగొడతామని అర్థం కాదు కదా.
ప్రభుత్వంలో మీ ప్రభుత్వంలో లుకలుకలు ఉన్నాయి, వేరేటోని మీద నెట్టేయకుండ్రి.
వాళ్ళ వాళ్ళ డిసిడెంట్స్ వాళ్ళ డిసిడెంట్స్ని చెప్తున్నారు.
కాబట్టి నేను మనస్ఫూర్తిగా ఈ ప్రభుత్వం ఐదేళ్ళు ఉండాలి, మా సీనన్న మంత్రి కావాలి, రాంగబోంగ మాకు తొవ్వల కనబడతాడు, మా ప్రాంతం అభివృద్ధి చెందాలి, కష్టపడ్డాడు, ఎందుకంటే ఆయనకు పదవి రా.
Right, okay okay right. అంటే మీరు మనస్ఫూర్తిగా చెప్పారో లేదో ఆది శ్రీనివాస్ అన్న ఖచ్చితంగా అనుమానం ఉంటుంది.
ఏ అడుగు సీనన్న అడుగు, నా మనస్ఫూర్తిగా ఉన్నదా లేదా ఆయన అడుగు.
ఏదో సినిమాలో పెట్టినట్టుగా మిషన్ పెట్టాలి. అది మీరు చెప్పింది కరెక్టా కాదని.
నాకు మిట్ట ఇగో నన్ను సీనన్న నన్ను అయితే అనుమానించకు, కానీ ప్రజల దగ్గర పోయి మిషన్ పెట్టుండ్రి.
రైట్ రైట్. అంటే కొత్త కొత్త ప్రభాకర్ రెడ్డిని అనుమానించాలా?
ఆ ఎవరు మా కొత్త ప్రభాకర్ రెడ్డి కూడా మాట్లాడింది తప్పు కాదు.
అవమాన అవమాన right right
ఇప్పుడు నేను మాట్లాడింది కూడా మనస్ఫూర్తిగా మా సీనన్న ఉండాలని
right
తప్పే, కొత్త ప్రభుత్వం మాత్రం
కోరుకుంటున్నా,
right right right.
తప్పే.
కానీ ప్రజలకు మీటర్ పెట్టుండ్రు అన్న, ఏమనుకుంటారో తెలుస్తుంది.
Thank you thank you. Right right. Thank you Srinivas గారు, thank you.
Thank you Seenanna.